ఓం శ్రీ షిరిడి బాలసాయిబాబా వారి ఆలయ ప్రాంగణం. ప్రతి గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు సాయిబాబా వారి ఆలయం. ఓం శ్రీ షిరిడి బాలసాయిబాబా వారి ఆలయ ప్రాంగణం. ప్రతి గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు సాయిబాబా వారి ఆలయం వద్ద అన్నప్రసాదం జరపబడును. అన్నప్రసాదం పరబ్రహ్మ స్వరూపం. కావున దయచేసి ప్రతి ఒక్కరూ మా యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి షిరిడి సాయిబాబా వారి యొక్క అనుగ్రహం పొందగలరని కోరుతున్నాము. గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు సాయిబాబా వారి ఆలయం వద్ద అన్నప్రసాదం జరపబడును. అన్నప్రసాదం పరబ్రహ్మ స్వరూపం. కావున దయచేసి ప్రతి ఒక్కరూ మా యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి షిరిడి సాయిబాబా వారి యొక్క అనుగ్రహం పొందగలరని కోరుతున్నాము. ఓం శ్రీ షిరిడి బాలసాయిబాబా వారి ఆలయ ప్రాంగణం. ప్రతి గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు సాయిబాబా వారి ఆలయం వద్ద అన్నప్రసాదం జరపబడును. అన్నప్రసాద వారి యొక్క అనుగ్రహం పొందగలరని కోరుచున్నాము. ఓం శ్రీ షిరిడి బాలసాయిబాబా వారి ఆలయ ప్రాంగణం. ప్రతి గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు సాయిబాబా వారి ఆలయం వద్ద అన్నప్రసాదం జరపబడును. అన్నప్రసాదం పరబ్రహ్మ స్వరూపం. కావున దయచేసి ఒక్కరు మా యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి షిరిడి సాయిబాబా వారి యొక్క అనుగ్రహం పొందగలరని కోరుచున్నాము.
ఓం శ్రీ షిరిడి బాలసాయిబాబా వారి ఆలయ ప్రాంగణం. ప్రతి గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు సాయిబాబా వారి ఆలయం వద్ద అన్నప్రసాదం జరపబడును. అన్నప్రసాదం పరబ్రహ్మ స్వరూపం. కావున దయచేసి ప్రతి ఒక్కరూ మా యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి షిరిడి సాయిబాబా వారి యొక్క అనుగ్రహం పొందగలరని కోరుచున్నాము. ఓం శ్రీ షిరిడి బాలసాయిబాబా వారి ఆలయ ప్రాంగణం. ప్రతి గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు సాయిబాబా వారి ఆలయం వద్ద ప్రసాదం జరపబడును. అన్నప్రసాదం పరబ్రహ్మ స్వరూపం. కావున దయచేసి ప్రతి ఒక్కరూ మా యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి షిరిడి సాయిబాబా యొక్క అనుగ్రహం పొందగలరని కోరుచున్నాము. ఓం శ్రీ షిరిడి బాలసాయిబాబా వారి ఆలయ ప్రాంగణం. ప్రతి గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు సాయిబాబా వారి ఆలయం వద్ద అన్నప్రసాదం జరపబడును. అన్నప్రసాదం పరబ్రహ్మ స్వరూపం. కావున దయచేసి ప్రతి ఒక్కరూ మా యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి షిరిడి సాయిబాబా వారి యొక్క అనుగ్రహం పొందగలరని కోరుచున్నాము. ఓం శ్రీ షిరిడి బాలసాయిబాబా వారి ఆలయ ప్రాంగణం. ప్రతి గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు సాయిబాబా వారి ఆలయం వద్ద అన్నప్రసాదం జరపబడును. అన్నప్రసాదం పరబ్రహ్మ స్వరూపం. కావున దయచేసి ప్రతి ఒక్కరూ మా యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి షిరిడి సాయిబాబా వారి యొక్క అనుగ్రహం పొందగలరని కోరుచున్నాము. ఓం శ్రీ షిరిడి బాలసాయిబాబా వారి ఆలయ ప్రాంగణం. ప్రతి గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు సాయిబాబా వారి ఆలయం వద్ద అన్నప్రసాదం జరపబడును. అన్నప్రసాదం పరబ్రహ్మ స్వరూపం. కావున దయచేసి ప్రతి ఒక్కరూ మా యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి షిరిడి సాయిబాబా వారి యొక్క అనుగ్రహం పొందగలరని కోరుచున్నాము.
ఓం శ్రీ షిరిడి బాలసాయిబాబా వారి ఆలయ ప్రాంగణం. ప్రతి గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు సాయిబాబా వారి ఆలయం వద్ద అన్నప్రసాదం జరపబడును. అన్నప్రసాదం పరబ్రహ్మ స్వరూపం కావున దయచేసి ప్రతి ఒక్కరూ మా యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి షిరిడి సాయిబాబా వారి యొక్క అనుగ్రహం పొందగలరని కోరుతున్నాము.